Chandrababu Naidu గారి సపోర్ట్తో అధికారంలోకి వచ్చినటువంటి కేంద్రంలోని బీజేపీ సర్కార్ అధికారంలో రావటము, ఇక్కడ ఏపీలో కూటమి అధికారంలోకి రావడంతో ఏపీలో అభివృద్ధి పదంగా నడుస్తుందని చెప్పేసి అందరూ భావిస్తూ వచ్చారు. అయితే అదేవిధంగా మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి 15,000 కోట్ల రూపాయలను రుణం ఇస్తున్నట్టు కూడా ఇప్పటికే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పింది. దానికి సంబంధించి కూడా 15,000 కోట్ల రూపాయలు ఇస్తున్నామని చెప్పారు. అయితే దీన్ని ఏంటి, కేంద్రం వాళ్ళ నిధులను ఇస్తుందా లేదంటే ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పు ఇస్తుందా అంటే కేంద్రం వాళ్ళ నిధుల నుంచి ఇవ్వట్లేదు, ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పు మాత్రమే ఇస్తుంది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి దాన్ని ఎలా సవరించుకోవాలి, లేదంటే ఆ డబ్బుల్ని బ్యాంకులకి ఎవరు పే చేయాలనే దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి చెప్పింది. అయితే తాజాగా దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో ఒక ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం ఏంటంటే ఈ 15,000 కోట్ల రూపాయలకి సంబంధించి ఏవైతే కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చే నిధులు ఉంటాయో ఆ నిధుల నుంచి మినహాయింపు చేసుకొని ఆ డబ్బుని మేము ప్రపంచ బ్యాంక్కి లేదంటే మీకు అప్పిస్తున్నటువంటి బ్యాంకులు ఏవైతే ఉంటాయో ఆ బ్యాంకులు కడతామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మాట. దానికి chandrababu naidu గారు ఓకే పెట్టి సంతకం పెట్టేసేశారు. సో ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ 15,000 కోట్ల రూపాయలు ఏపీకి రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధుల నుంచి ఇస్తున్నారు. కొత్తగా ప్రపంచ బ్యాంక్ ఇచ్చేది ఏం లేదు, లేదంటే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం సాయం చేస్తున్నది ఏం లేదు. ఒకసారి దానికి సంబంధించి ఒకసారి క్లారిటీగా చూసుకుంటే, రాష్ట్ర వాటాలో మినహాయింపు కేంద్రం కీలక నిర్ణయం, తొలి విడతగా 3,000 కోట్ల విడుదల. అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు ద్వారా ఇస్తున్నటువంటి 15,000 కోట్ల రూపాయలు రాష్ట్ర వాటా నిధుల నుంచి కేంద్ర ప్రభుత్వం మినహాయించుకుంది. నోట్ this point, రాష్ట్ర వాటా నిధుల నుంచి కేంద్ర ప్రభుత్వం మినహాయించుకుంది. ఈ మేరకు కేంద్రం నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. ఏటా బడ్జెట్లో మినహాయింపులు చూపాలని చెప్పేసి ఒప్పందం చేసుకున్నట్లు సమాచారం. నిధులకు కౌంటర్ గ్యారంటీ ఇచ్చిన కేంద్రం ఏడాది వాటాతో పాటు వడ్డీని కూడా ప్రపంచ బ్యాంకు చెల్లించేందుకు బాధ్యత తీసుకుంది. ఇప్పుడు ఇస్తున్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు ప్రపంచ బ్యాంకు నుంచి రాష్ట్రానికి ఇప్పిస్తారు. ఆ రాష్ట్రానికి ఇచ్చేటువంటి ఏవైతే బెనిఫిషరీస్ ఉంటాయో, ఏవైతే ట్యాక్స్ సంబంధించి ఉంటాయో వాటన్నిటిని ఆ డబ్బులు ఇంకా రాష్ట్రానికి ఇవ్వకుండా ఈ డబ్బుల్నే మళ్ళీ తిరిగి ప్రపంచ బ్యాంకుకు చెల్లించే విధంగా ఒక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రాథమిక అంగీకారం కుదిరినట్లు తెలిసింది. దీంతో భాగంగా ఇప్పటికే 3,000 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. దీంతో వచ్చే నెల మొదటి వారంలోనే రైతులకు కౌలు చెల్లించనున్నారు. అంటే రాజధాని ప్రాంతానికి సంబంధించి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి కౌలు చెల్లించున్నారు. ఈ వారంలో రాజధాని పరిధిలో ప్రపంచ బ్యాంకు బృందం పర్యటనకు రానున్నటువంటి నేపథ్యంలో అక్కడ రైతులు ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ శ్రద్ధ తీసుకున్నారు. రైతులను పిలిపించి మాట్లాడడం, ప్రపంచ బ్యాంకు పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని చెప్పేసి ఆయన రైతులకు చెప్పడం కూడా తెలిపింది. లేని పక్షంలో ఇబ్బందులు ఎదురవుతాయని మంత్రి సిఆర్డీ అధికారులు కూడా సూచించారు. దానికి సంబంధించి అనుగుణంగా ఆయన నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. 2016-19 మధ్యలో ప్రపంచ బ్యాంకు సభ్యులు వస్తే రైతులు పిలిపించి మాట్లాడిన ప్రభుత్వం ప్రస్తుతం అటువంటి చర్యలు తీసుకోలేదు. పర్యటన మొత్తం గుంభంగానే వ్యవహరిస్తున్నారు. మరోవైపు ప్రపంచ బ్యాంకు నిధులు 15,000 కోట్ల రూపాయలు వచ్చేలోపు ముందే కొంత మొత్తాన్ని కేంద్రం రాష్ట్రానికి కేటాయించనుంది. అంటే ప్రపంచ బ్యాంకు నుంచి 15,000 కోట్లు ఏపీకి ఇస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో ఆ నిధుల్లో కొంత భాగాన్ని ముందే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి కేటాయించింది. మిగతా వచ్చేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు మినహాయింపు చేసుకొని మిగతా డబ్బుల్ని రాష్ట్రానికి ఇస్తారు. సో ఇక్కడ చూస్తే ప్రధానంగా ఉన్నటువంటి అంశం ఏంటి, ఇప్పటిదాకా ఇక్కడ ఉన్నటువంటి మన సపోర్ట్తో ఉన్నటువంటి ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వస్తే రాష్ట్రం అభివృద్ధి పదంగా వెళ్తుంది, కోట్లు కోట్లు డబ్బులు ఇచ్చేస్తారు, ఇక్కడ మనం రాజధానిని అభివృద్ధి చేసుకోవచ్చు, 80,000 కోట్లతోనో 1,00,000 కోట్లతోనో అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు. పాయింట్ 2, కేంద్రం సరే 15,000 కోట్లు ఇచ్చింది. ఆ 15,000 కోట్లు ఎక్కడి నుంచి ఇస్తుంది? అమరావతి రాజధానికి సంబంధించి 15,000 కోట్లు ఇస్తుంది. ఏంటంటే మనకి ఇవ్వాల్సినటువంటి మినహాయింపుల్లో నుంచి కట్ చేసుకొని ఆ 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పిస్తుంది. అంటే కేంద్రం నుంచి ఇక్కడ మనకు వస్తున్నది ఏమీ లేదు, కేంద్రం నుంచి మనకు అందుతున్న సొమ్ము ఏమీ లేదు, ఇస్తున్నటువంటిదే అప్పు. ఆ అప్పు కూడా వాళ్ళు తీర్చాల్సిన బాధ్యత ఎవరిది? రాష్ట్రానిది ఉంటుంది. కాబట్టి రాష్ట్రానికి ఇచ్చేటువంటి మినహాయింపుల నుంచి వాళ్ళు డబ్బులు పే చేసుకొని సో మేము ఇచ్చేసాము, మీరు డెవలప్ చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. ఇదంతా ఒక చూస్తుంటే ఎలా ఉంటుందంటే ఒక సర్కిల్ లాగా అనిపిస్తుంది. మా నుంచి మీకు, మీ నుంచి మాకు, అక్కడి నుంచి ప్రపంచ బ్యాంక్కి, ఇట్లా ఒక రౌండప్ చేసేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసినట్టు కనిపిస్తుంది. క్లియర్గా రాజధానికి సంబంధించి ఆ ఇచ్చే 15,000 కోట్ల రూపాయలతో రాష్ట్రం నుంచి మేము ఎటువంటి మినహాయింపులు ఉండవు, లేదంటే మీకు ఎలాంటి అయితే డబ్బులు ఇవ్వాలో వాటన్నిటిని రాష్ట్రం నుంచి అవన్నీ కంటిన్యూ వస్తాయి, వాటికి అడిషనల్గానే నేను మీకు 15,000 కోట్ల రూపాయలు ఇస్తున్నాము, ఈ డబ్బులతో అమరావతిని అభివృద్ధి చేయండి అని చెప్తే అది ఒక విధం. లేదు ప్రపంచ బ్యాంక్ నుంచి మేము అప్పు మాత్రమే ఇస్తాము, ఆ అప్పును మేమే కడతామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే అది వేరు. అలా కాకుండా మనకు వచ్చేటువంటి డబ్బుల్లో నుంచి మినహాయింపులు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి అప్పిప్పించి ఆ డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వం కడుతుంది. ఇక్కడ చూస్తే ఎంత క్లారిటీగా మనకు అర్థమవుతుందో ఈ పరిస్థితి అర్థమవుతుంది. అంటే ఇక్కడెక్కడా కూడా ఇక్కడ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినా, వీళ్ళ సపోర్ట్ అక్కడ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా రాష్ట్రానికి సంబంధించి, అభివృద్ధికి సంబంధించి, రాజధానికి సంబంధించి ఎక్కడా కూడా సరైన నిధులు లేవు. వచ్చే వాటిని గండి కొట్టి ఇంకొంచెం అక్కడ దాచి అక్కడి నుంచి ఇస్తున్నారు. అంతేకాని ఎక్కడా కూడా వాళ్ళు ఉదారత చాటుకొని లేదంటే వాళ్ళ సానుకూలతగా ఉండి రాష్ట్రానికి డబ్బులు ఇచ్చి అభివృద్ధి చేసే పరిస్థితి అయితే ఇక్కడ కనిపించట్లేదు. దాంతోపాటు ఇప్పుడు పోలవరానికి సంబంధించి కూడా వాళ్ళు ప్రత్యేక దృష్టి పెట్టి దానికి కావాల్సినటువంటి నిధులు ఇచ్చి వేగవంతంగా పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ పోలవరం అది కరెక్ట్గానే కేంద్ర ప్రాజెక్టు, కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి ప్రాజెక్టు, దాన్ని మన వాళ్ళు భుజాన్ని వేసుకొని మేము రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం చేయట్లేదు కాబట్టి మేము చేస్తామని చెప్పేసి ఎవరికి వాళ్ళు అప్పుడు chandrababu naidu గారు అలా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారు. సో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మేము దాన్ని సహకరిస్తామంటున్నారు కానీ ఎక్కడా కూడా దానికి నిధులు ఇస్తామని చెప్పట్లేదు. దానికి నిధుల పరిస్థితి ఏంటి? కేంద్రం నుంచి ఎంతో కొంత డబ్బులు రావాల్సిన పరిస్థితి ఉంటుంది కదా, దాన్ని ఏం చేస్తారు అనేది కూడా ఒకటి చూడాలి. సో ఇలా చూసుకుంటూ పోతే రాష్ట్రాలకు వచ్చేటువంటి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచే గండ్లు కొట్టి మళ్ళీ ఆ డబ్బుల్ని ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పులు ఇప్పించి ఆ అప్పుల్ని మేమే తీరుస్తున్నాం అన్నట్టు కేంద్ర ప్రభుత్వం ఒక క్రియేట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇకనైనా దీనికి సంబంధించి ఏపీకి రావాల్సినటువంటి స్పెషల్స్ కానీ సరే ప్రత్యేక హోదానైతే పక్కన పెట్టారు, కానీ ఆ విభజన హామీలో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏవైతే ఉన్నాయో వాటినన్నా కనీసం తెచ్చుకునే ప్రయత్నం చేయాలి కదా. తెలంగాణకు సంబంధించి కొంత నిధులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది, ఇక్కడి నుంచి కొంత రావాల్సినటువంటి విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలకు సంబంధించి తెలంగాణ నుంచి కూడా కొంత నిధులు ఉండాలి, అవి కూడా రాబట్టే పరిస్థితులు లేవు. కేంద్రం నుంచి రావట్లేదు, ఇక్కడ రాష్ట్రాల నుంచి రావట్లేదు. సరే, సహకారాలు ఎవరు చేయకపోతే ఇంకా అభివృద్ధి ఎలా జరుగుతుంది? మీరు ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, మీరు ఇచ్చినటువంటి పథకాలకే డబ్బులు సరిపోవు. బట్ అంటే అదనంగా ఇంకొక 50,000 కోట్లు ఎక్కువ కావాలని చెప్పేసి ఇదే chandrababu naidu గారు పదే పదే చెప్తున్నప్పుడు రాజధానికి సంబంధించి ఇచ్చేటువంటి డబ్బులే మనకి ఇచ్చేటువంటి మినహాయింపుల్లో ఇస్తూ ఉంటే ఇక డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతుంది? మీరు ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి డబ్బులు ఎక్కడ సరిపోతాయి? వాటి కోసం మళ్ళీ ఇంకా ఏ ప్రభుత్వ భూములు లేదంటే ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాటిని అమ్మకానికి పెట్టాల్సి వస్తుందో అనేది చూడాల్సి ఉంది. అప్పులు అన్ని రాష్ట్రాలు చేస్తున్నాయి, కాకపోతే ఆంధ్రప్రదేశ్ ఇంకొంచెం ఎక్కువ చేస్తుంది. మరో బీహార్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ అంటున్నారు, లేదంటే మరో శ్రీలంక అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ని అంటూ అంటూ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ఎలాగైతే ఎత్తి చూపారో ఇప్పుడు అలా జరగకుండా కేంద్రం నుంచి, ఎందుకంటే మీ సపోర్ట్తోనే కదా కేంద్రంలో అధికారంలోకి వచ్చింది, సో మీ సపోర్ట్తో వాళ్ళని అక్కడ డిమాండ్ చేసి నిధులను ఎక్కువ తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే మాత్రం రాష్ట్రానికి కొంత ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కానీ వచ్చే నిధుల నుంచే గండి కొట్టేసి మేము ఇస్తాము అభివృద్ధి కంటే మాత్రము అది ఖచ్చితంగా ఫైట్ చేయాల్సిన బాధ్యత ఇక్కడ ప్రభుత్వంకి సంబంధించి ఎంపీల మీద అలాగే ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ఒక క్లారిటీ తీసుకోవాలని మాత్రం 100% చెప్పొచ్చు.